గుంటూరు ఈస్ట్‌లో గంజాయి అమ్మకంపై కఠిన చర్యలు. గుంటూరు నగరంలో దుకాణాలు రాత్రి 11 గంటలకు మూసివేయాలి. పోలీస్ అత్యవసర సమస్యలకు 112 నంబర్కు ఫోన్ చేయాలి. గుంటూరు ఈస్ట్ డిఎస్‌పీ అబ్దుల్ అజీజ్ ఈ విషయమై ప్రెస్ మీట్ నిర్వహించారు. పోలీసులు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి గంజాయి అమ్మకంపై నిఘా ఉంచుతున్నారు. దొంగతనాలను నియంత్రించేందుకు పోలీసులు రాత్రి వేళల్లో గస్తీ పెంచనున్నారు. గంజాయి అమ్మకంపై కఠిన చర్యలు, దొంగతనాల నియంత్రణకు కొత్త చర్యలు. గుంటూరు ఈస్ట్ డివిజన్లో గంజాయి అమ్మకం పెరిగిపోతున్న నేపథ్యంలో పోలీసులు కఠిన చర్యలకు శ్రీకారం చుట్టారు. ఈ మేరకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి కఠిన చర్యలు తీసుకోనున్నట్లు గుంటూరు ఈస్ట్ డిఎస్‌పీ అబ్దుల్ అజీజ్ తెలిపారు. గంజాయి అమ్ముతున్న వారిని రౌడీ షీట్లో చేర్చుతామని హెచ్చరించారు.
నమస్కారం అండి. నేను గుంటూరు ఈస్ట్ డిఎస్పిగా ఈ మధ్య ఛార్జ్ తీసుకున్నాను. ఈ మధ్య ఛార్జ్ తీసుకొని ఈ 4 రోజులు గుంటూరు ఈస్ట్ సబ్ డివిజన్ పరిధిలో తిరగడం జరిగింది. నేను కనుక్కుంది ఏంటంటే దీని గురించి ఈ గుంటూరు మా సబ్ డివిజన్ పరిధిలో ఈ గంజాయి కొంచెం చాలామంది అమ్ముతున్నారని, దాని ద్వారా యూత్ చాలామంది చెడిపోతున్నారని తెలిసింది. దీని మీద ఇన్ఫర్మేషన్ పెట్టాము. నేను ఒకటి చెప్తున్నాను, గంజాయి అమ్మే వాళ్ళకి చెప్తున్నాను, తాగే వాళ్ళకి కానీ ప్రజలకు కూడా చెప్తున్నాను. దాని ఈ మన బ్రాందీ విస్కీల కంటే ఈ గంజాయిని చాలా ప్రమాదకరమైంది. వాళ్ళు ఈ తాగిన తర్వాత మత్తులో మర్డర్లు చేయొచ్చు, వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకోవచ్చు. ఇవన్నీ మెంటల్గా వాళ్ళ మీ ప్రభావం దాని మీద చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తమై ఉండండి. మీరు కూడా పోలీస్ సహకారం చేసి ఎవరెవరు అమ్ముతున్నారు మాకు సమాచారం ఇవ్వండి. మేము దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము. ఆల్రెడీ మేము ఈ ఎవరెవరు అమ్ముతున్నారు సమాచారం సేకరిస్తున్నాము. త్వరలోనే రైడ్ చేయడం జరుగుతుంది. మేము రైడ్ చేసి కేసు పెడితే మీరు సంపాదించిన దానికంటే మీరు ఆస్తులు ఆ కోర్టు నుంచి కేసు బయటపడాలంటే చాలా కష్టం. చాలా చాలా డబ్బుగా మీరు నష్టపోతారు. అట్లాగే జైలు శిక్షలు కూడా తప్పకుండా పడతాయి. కాబట్టి ఇంకొకసారి నేను హెచ్చరిస్తున్నాను, తప్పకుండా మేము రైడ్ చేస్తాము, కేసులు పెడతాము. గంజాయి కేసులో ఒకసారి ఇరుక్కున్నారంటే వాడి జీవితం నాశనం అయిపోతుంది. పెళ్ళాం బిడ్డలు వీధిని పడాల్సి వస్తుంది. మీ పెళ్ళాం బిడ్డల్ని వీధిని పడేయాలనుకుంటే మీరు గంజాయి అమ్మండి. తర్వాత మీ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, కఠినమైన చర్యలు చేసుకుంటాం. అట్లాగే ఈ సమాచారం మీరు కొంతమంది కొన్ని గొడవలు జరిగినప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే తెలియక 100కు డైల్ చేస్తున్నారు. పోలీస్ 100 అని డైల్ చేస్తున్నారు. 100 డైల్ ఇప్పుడు లేదు. 112 చేయండి, 112 చేయండి. 100 చేస్తే మీకు రిప్లై రాదు. పోలీసులు మీకు మాకు రెస్పాన్స్ లేదు అనుకుంటున్నారు పబ్లిక్. కానీ ఇప్పుడు 2 రాష్ట్రాలు విడిపోయినాక 100 అటు పోయింది. మీకు 112కి ఫోన్ చేయండి, 112 ఫోన్ చేయండి. మీకు దాని ద్వారా మీకు సహాయం, పోలీస్ సహాయం అందుతుంది. అట్లాగే మా సిఐలకు కానీ ఎస్ఐలకు కానీ పబ్లిక్ని జాగ్రత్తగా ఇక్కడ వస్తే, మీరు రిపోర్ట్ ఇవ్వడానికి వస్తే మీకు వైట్ పేపర్ కూడా మేమే ఇస్తాము. మీరు రిపోర్ట్ రాసుకొచ్చినా పర్లేదు, మీరు రాసుకొని రాలేకపోతే మా కానిస్టేబుల్ మీరు రిపోర్ట్ రాసి మీకు న్యాయం చేస్తారు. మీకు ఫస్ట్ మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ తీసుకోండి. అక్కడ న్యాయం జరగకపోతే సీఏ గారిని కలవండి. సీఏ గారి దగ్గర కూడా మీ న్యాయం జరగకపోతే డిఎస్పీ ఆఫీస్ నా దగ్గర రండి, మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. ప్రతి ప్రజలకు, సామాన్య ప్రజలకు అందరికీ కూడా నేను అందుబాటులో ఉంటాను. మీకు చట్టపరమైన సహాయం చేస్తాను. అట్లాగే నేను అబ్జర్వ్ చేసిందంటే, సాయంత్రం పూట ఈ కుర్రవాళ్ళు కానీ వీళ్ళు కానీ ఈ రోడ్డు మొదట్లో బండ్లు పెట్టేసి సిగరెట్ తాగటం, టీ తాగటం, టీ హోటల్స్ పక్కన బ్లాక్ చేసుకుంటున్నారు. లేడీస్ రావాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఆ బండ్లు పెట్టేసే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, మీ చెల్లెలో మీ ఆ తల్లి కానీ మీ అక్క కానీ అట్లా మా మగవాళ్ళ మధ్యలో రావాలంటే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో మీరు ఆలోచించుకోండి. మేము మటుకు వాళ్ళ మటుకు అట్లా పెట్టిన వాళ్ళ మీద ఆ బళ్ళు సీజ్ చేస్తాం, వాళ్ళ మీద లాఠీ చార్జ్ కూడా చేస్తాం. తర్వాత పోలీసు దౌర్జన్యం, పోలీసు అమాయకు చదువుకునే పిల్లోడు మీద కొట్టారు అనే వార్తలు చెప్తే కుదరదు. ఎందుకంటే మేము ఫస్ట్ ప్రయారిటీ లేడీసు, సామాన్య ప్రజలకే. వాళ్ళకి కంపల్సరీ మీరు ఆటంకం కలిగిస్తే మీరు ఇబ్బంది పడటం తప్పదు. అదొకటి. వెహికల్స్ పార్కింగ్ చెప్పాను. షాప్స్ 11 క్లోజ్ చేయాలా. రాత్రిపూట దొంగతనాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ పేపర్ కూడా, న్యూస్ పేపర్ కూడా వచ్చింది. ప్రజలు తిరుగు పని 11 గంటల తర్వాత తిరిగితే మటుకు మేము కస్టడీలు తీసుకుంటాము. వాళ్ళు విచారించి రాత్రి నైట్ విచారించి వాళ్ళు కానీ నేరం కానీ చేయలేదని ప్రూవ్ అయితే ఉదయాన్నే మేము వదిలిపెడతాము. లేని పక్షంలో వాళ్ళు కానీ ప్రూవ్, వాళ్ళు కానీ నేరం చేసినట్టు ప్రూవ్ అయితే కేసు పెడతాయి, జైలుకి పంపుతాం. కాబట్టి రాత్రి 11 తర్వాత అనవసరంగా తిరగదు. ఎమర్జెన్సీ సర్వీసుల్ని మినహాయిస్తాము. హాస్పిటల్స్ కానీ బస్ స్టాండ్లు పోయే వాళ్ళని కానీ వాళ్ళని చూసి వదిలేస్తాము. కాబట్టి మీరు రాత్రిపూట అనవసరంగా రోడ్డు మీద తిరగొద్దు. అట్లా ఈ రౌడీ షీటర్స్, గుంటూరు టౌన్లో రౌడీ షీటర్స్ మీద ఆల్రెడీ షీట్స్ మెయింటైన్ అవుతున్నాయి. వాళ్ళకి ఆల్రెడీ హెచ్చరించడం జరిగింది. వాళ్ళ సత్ప్రవర్తన కానీ చేసుకొని ప్రవర్తన జాగ్రత్తగా ఉంటే షీట్లు ఎత్తివేయడం జరుగుతుంది. అట్లాగే నెక్స్ట్ కేసులు కానీ వాళ్ళు అట్లాగే వాళ్ళ ప్రవర్తన మార్చుకోకపోతే కఠినతరంగా వాళ్ళ మీద వ్యవహరించడం జరుగుతుంది. రౌడీ షీటర్స్కి ఆల్రెడీ నెక్స్ట్ వీక్ వాళ్ళ కుటుంబాలతో కలిసి కౌన్సిలింగ్ కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. కాబట్టి రౌడీ షీటర్లు కూడా ఏముందిలే పోలీసులు ఏం చేస్తారు ఎన్ని చూసాము కదా అనుకుంటే కుదరదు. కఠినంగా వ్యవహరిస్తాము. అది వ్యవహరిస్తాము ఎట్లా అనేది వాళ్ళ ప్రవర్తన బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఇదేముందిలే అనుకుంటే మటుకు చాలా ఇబ్బంది పడతారు. వేరే పాయింట్స్ మీరు చెప్తారా?